హలో అండి అందరికీ. So first of all welcome back to my channel. This is Lalitha from LalithaTalks. దేవుడు ఒకటి తలిస్తే మనం ఒకటి తలుస్తాం, మనం ఒకటి తలిస్తే దేవుడు ఒకటి తలుస్తాడు అనేది ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరూ అంటున్నారు. ఎందుకంటే అలా ఉంది మన సమాజంలో జీవనశైలి అనేది. ఇవన్నీ మాకెందుకు చెప్తున్నారు మీరు అని అనుకుంటున్నారా? వస్తానండి, దాని దగ్గరికే వస్తా. ఏదైనా సరే గట్టిగా అనుకుంటే జరుగుతుంది ఖచ్చితంగా అనేది ఒక నానుడి అనేది మనకి ఉంది. అదే జరిగింది నా విషయంలో. ప్రతి ఒక్కటి లేటుగా అయినా సరే నేను అనుకున్నది అనుకున్నట్టే జరుగుతుంది. అదేంటంటే ఒక పెద్ద palace కి వెళ్ళాలనుకున్నాను, అక్కడ ఉండాలనుకున్నాను, సో అక్కడ చూడాలనుకున్నాను, లోపల ఏమేమి ఉన్నాయి అవన్నీ. సో నా కోరిక అయితే ఫైనల్గా తీర్చేశాడు ఆ దేవుడు. సో ఇక్కడైతే నేను అన్ఎక్స్పెక్టెడ్గా జనవరి 26 అంటే రిపబ్లిక్ డే రోజు ఒక షూట్కి వెళ్ళాను. సో అమృత్ జైన్ కుమార్ గారు అయితే నన్ను ఇంటికి ఇన్వైట్ చేశారు. సో అంత పెద్ద హౌస్లోకి వెళ్ళడం నేను ఇదే ఫస్ట్ టైం అనమాట. అమృత్ కుమార్ జైన్ గారి గురించి చెప్పాలంటే ఆయన ఒక సోషలిస్ట్ పర్సన్. అలాగే తను ఎంతోమందికి ఎంప్లాయ్మెంట్ అనేది ఇచ్చారు. సో తన వ్యాపారంలోకి పేదవాళ్ళను కూడా జాయిన్ చేయించుకొని మరి అంటే ఉద్యోగాలు ఇచ్చి మరి వాళ్ళ ఫ్యామిలీకి చాలా అండగా నిలిచారు. సో అదైతే నాకు అర్థమైంది. అలాగే ఒక గ్రేట్ హ్యూమన్ బీయింగ్ అని కూడా నేను చెప్తాను. ఎందుకంటే అమృత్ జైన్ గారు నాకు ఈ మధ్యనే తెలుసు. అయినా కూడా ఇంటికి ఇన్వైట్ చేసి మరి నాకు ఎంతో ఆప్యాయంగా చూసుకున్నారు. ఒక తండ్రిలాగా కనిపించారు ఆయనైతే నాకు. అలాగే మాకు చాలా రెస్పెక్ట్ ఇచ్చారు. వచ్చిన వాళ్ళందరికీ మీడియా పర్సన్స్ అని నన్ను ఇంట్రడ్యూస్ చేసి చాలా హ్యాపీ చేశారు. ఆ రోజంతా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో ఈ విషయం మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఇల్లంతా హోమ్ టూర్ లాగా చేసుకో లలిత అని కూడా ఆయన అన్నారు. సో ఆయన చెప్పినందుకే నేను వీడియో తీస్తున్నాను. ఇంట్లో అయితే ఇంత ఇంద్ర భవనం లాగా కనిపిస్తుంది. సో ఇది ఖచ్చితంగా మీకు చూపించి తీరాల్సిందే అనుకున్నా నేను. సో ఆల్రెడీ ఇక్కడ అన్నీ అంటే నాకు ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా రాదు, ఎందుకంటే ఇక్కడ ఇంటీరియర్స్ కావచ్చు, వేరే ఏవైనా సరే డెకరేషన్ ఐటమ్స్ కావచ్చు, వాటి పేర్లు కూడా నాకు తెలియదు, ఎందుకంటే అంత క్లాస్గా ఉన్నాయన్నమాట. ఇవన్నీ వాళ్ళు జపాన్, జర్మనీ నుంచి తెప్పించారనేసి సార్ అయితే నాకు చెప్పారు. సో ఎంత బాగా అంటే ఒక తెలిసిన వాళ్ళ ఈ మధ్య పరిచయమైన వాళ్ళు మామూలుగా కొంచెం రిజర్వ్డ్గా ఉంటారు, కానీ సార్ అలా లేరు. ఇక్కడ వెళ్తున్నారు కదా సారే అనమాట, అమృత్ కుమార్ జైన్ సార్. సో ఇక్కడ లోపల కిచెన్ చూసుకున్నట్లయితే కిచెన్ కూడా చాలా బాగుంది. సో మేడం కూడా నన్ను చాలా రెస్పెక్ట్ చేసి చాలా బాగా మాట్లాడింది. ఇదంతా గెస్ట్లు కూర్చొని మాట్లాడే ప్లేస్ అనమాట. సో ఈ పప్పి అయితే కనుక నాకు బాగా నచ్చింది. నేను మామూలుగా పప్పీలకు దూరం, అంటే కుక్క పిల్లలకు దూరం. ఇది నన్ను చూసి ఊరికే బొయ్యి బొయ్యమని మరుగుతుంది. సో ఇక్కడ కిచెన్లో వంట చేస్తుంది.
మేడం అనమాట. సో మేడం అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే మేమందరం బయట షూట్కి వెళ్ళాము, అయినా కూడా లోపల వచ్చి రాగానే వంట రూమ్లోకి వెళ్ళి మాకు వంట మరీ చేసి పెడుతుంది. సో అది అయితే కనుక చాలా గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. ఇంకొకటి ఏంటిదంటే ఇలాంటి మనసున్న వ్యక్తులు అయితే చాలా రేరుగా ఉంటారు. వాళ్ళని మనం మీట్ అవ్వడం అన్నా, మనము కలిసి మాట్లాడడం అన్నా నిజంగా చాలా గొప్ప విషయంగా అనుకోవచ్చు మనము. అలాగే ఈ ఇండ్లు మొత్తం వీడియో తీసుకోమని చెప్పారు సార్, కానీ నా మొబైల్లో ఛార్జింగ్ అయిపోవడం వల్ల నేను మొత్తం తీయలేకపోయినాను. సో మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు షూట్ ఉండడం వల్ల మొబైల్లో ఛార్జింగ్ అంతా అయిపోయింది. సో పైన 10 రూమ్స్ ఉన్నాయని చెప్పారు సారు. సో నేను పైకి వెళ్ళలేకపోయినా, ఎందుకంటే ఛార్జింగ్ అయిపోయింది. అందుకనేసి నేను మీకు ఇంకొక రోజు స్పెషల్గా సార్తో కూడా మాట్లాడిచ్చి మీకైతే కనుక మళ్ళీ హోమ్ టూర్ లాగా చేస్తాను. ఇక్కడ ఉన్న కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. అవన్నీ కూడా నేను ఇంకొక వీడియో ఇంకొక రోజు వెళ్ళి సార్తోనే అడిగి మరీ ఎక్స్ప్లెయిన్ చేయించుకొని మరీ మీకు చెప్తాను. సో వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. ఇండ్లు కూడా చాలా బాగా నచ్చింది కదా.
ये टीवी चैनल वाला
अरे ललिता, ये सब नको करो, अपलोड करता आपको इडली।
ये।
సో ఇక్కడ ఉండేది అమృత్ కుమార్ జైన్ సార్ గారు. ఇది ఫ్రిడ్జ్ అనమాట, చూపిస్తున్నాను. నేను ఒక పెద్ద అల్మార్ ఏమో అనుకున్నా, కానీ అది ఓపెన్ చేసి చూస్తే ఫ్రిడ్జ్ అనమాట. సో ఇంత పెద్ద కిచెన్ చాలా బాగుంది. కిచెన్ నాకైతే బాగా నచ్చింది. అలాగే హౌస్లో ఇక్కడ మామూలుగా మనము దేవుడి రూమ్ వచ్చేసి చాలా చాలా దేవుళ్ళను పెట్టి పూజ చేస్తుంటాము. అలాగే నిండిపోయి ఉంటుంది కదా మామూలుగా మ్యాక్సిమం అన్ని దేవుళ్ళు ఉంటారు. పూలన్నీ ఎక్కువ ఎక్కువ పెట్టేసి దీపాలు వెలిగించేసి కొబ్బరికాయ కొట్టి నైవేద్యాలు పెట్టి ఇవన్నీ చేస్తుంటాం కదా. కానీ ఇక్కడ ఒక స్మాల్ చిన్న దేవుడు కనిపిస్తున్నాడు అంతే ఇక్కడ దేవుడి రూమ్లో. సో ఈ దేవుడు ఎవరో నేను అడుగుదాం అనుకున్నాను, కానీ నేను మర్చిపోయాను. సో వేరేది మాట్లాడడం వల్ల మర్చిపోయాను. సో ఇక్కడ ఉన్న దేవుడు ఎవరు అని మీకు అనిపిస్తే నా కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. సో అలాగే మమ్మల్ని అయితే లంచ్ చేయండి పంపించలేదు సారు. సో 10 రకాల వంటకాలు అనేవి తీసుకొచ్చి పెట్టింటారనమాట మాకు. సో అవి కూడా చాలా టేస్ట్ ఉన్నాయి. ఇంకొకటి ఏంటిదంటే ఆ వంటకాల పేర్లు కూడా నాకు తెలియవు కొన్ని కొన్ని. సో అవి నేను చూపించలేకపోయినాను ఛార్జింగ్ లేక. ఒకవేళ ఛార్జింగ్ ఉండింటే ఖచ్చితంగా చూపించింటాను.
సో మేము ఇక్కడ టిఫిన్ చేస్తున్నాము. మాతో పాటు మా హస్బెండ్ ఉన్నారు, అమృత్ జైన్ సార్ ఉన్నారు, అలాగే ఇక్కడ రవికుమార్ సార్. సో తనే అనమాట మమ్మల్ని అమృత్ జైన్ సార్కి పరిచయం చేసింది. సో హ్యాపీ అనమాట. సో వీడియో అయితే నచ్చింది అనుకుంటాను. నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే ఈ హౌస్ అయితే మీకు నచ్చిందా, నచ్చితే ఎలా ఉంది కామెంట్ పెట్టండి. బాయ్ బాయ్. ఇంకొక వీడియో అయితే మళ్ళీ అయితే మీ ముందుకు వస్తాను.